చిత్ర మనోహరి ఇద్దరు కూడా గుడిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అమర్ మనోహరికి ఫోన్ చేస్తూ ఉండడంతో మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి అమర్ నాకు ఫోన్ చేస్తున్నాడు, కొంపు తీసి బాగి అమర్కి ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పేసి ఉంటుందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగా ఇక ఫోన్ లిఫ్ట్ చేయని చిత్ర అనడంతో స్పీకర్ ఆన్ చేసి మనోహరి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ మాట్లాడుతూ గుడిలోనే ఉన్నావా మనోహరి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును అమర్, ఏమైందని మనోహరి అడుగుతూ ఉంటుంది. దాంతో అమర్, చిత్ర ఒక పెద్ద మోసగత్తె మనోహరి, తన మాట మంచితనం అంతా కూడా మోసం. ఇప్పుడు మరొక మోసంతో వినోద్ని పెళ్లి చేసుకోబోతుంది. నువ్వు గుడిలోనే ఉన్నావు కాబట్టి చిత్రని ఎలాగైనా సరే కాసేపు మాటల్లో పెట్టు, వినోద్కి తన నిజస్వరూపం తెలియజేయడం కోసం అని చెప్పి నేను చిత్ర పెంపుడు తల్లిదండ్రులను తీసుకుని గుడికి వస్తున్నాను అని చెప్పి అమర్ మనోహరికి చెబుతూ ఉంటాడు. నువ్వు ఎలాగైనా సరే కాసేపు మేనేజ్ చేసి ఈ పెళ్లి జరగకుండా ఆపు, ఈ పెళ్లి జరిగితే వినోద్ జీవితం నాశనం అవుతుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చిత్ర ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.